దేశ రాజధాని ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. సాయంత్రం 6 గంటల వరకు లైన్లో నిలబడిన వారికి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని అధికారులు అయితే కల్పించారు. సాయంత్రం 5 గంటల వరకు 57% పోలింగ్ అయితే నమోదైంది. కేంద్రపాలిత ప్రాంతం అయినప్పటికి కూడా ఢిల్లీ పైన భారీ అంచనాలే ఉన్నాయి. ఎందుకంటే అన్నా హజారే స్ఫూర్తితో వెలుగులోకి వచ్చిన Aam aadmi party ఊహించని ఘన విజయాన్ని రెండుసార్లు అయితే అందుకుంది. అయితే రోజులు గడిచే కొద్దీ పార్టీ పైన వ్యతిరేకతతో పాటు ఆ పార్టీలో స్కామ్లు పెరిగిపోయిన నేపథ్యంలో ఈసారి ఎన్నికలు చాలా ప్రెస్టేజ్గా మారిపోయాయి. ఎందుకంటే Aam aadmi party హ్యాట్రిక్ కొట్టిద్దా అనే అభిప్రాయం అందరిలో నెలకొని ఉంది. ఈ క్రమంలోనే గతంలో అలయన్స్గా ఉన్న Congress, Aam aadmi party రెండు విడిపోవడం కూడా జరిగింది. ఈసారి రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తున్నాయి. మొత్తం 70 స్థానాలకు జరుగుతున్న ఈ ఎన్నికల్లో 699 మంది తమ అదృష్టాన్ని అయితే పరీక్షించుకుంటున్నారు. హ్యాట్రిక్ కొట్టాలనే దిశతో Aam aadmi party ఉంటే ఎట్టాగైనా దీనిపైన పట్టు సాధించాలనే లక్ష్యంగా BJP అయితే పనిచేసింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా మోడీ ప్రభంజనం కనిపిస్తూనే ఉంది, BJP గాలి వీస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే దేశమంతా గాలి వీస్తున్నప్పుడు కూడా దేశ రాజధానిలో BJP జెండా ఎగరకపోతే అది BJP కి చాలా ప్రెస్టీజియస్ క్వశ్చన్ కాబట్టి BJP కూడా ఫోకస్ చేసింది. అయితే ఒక పక్క BJP పైన దేశవ్యాప్తంగా ఉన్న వ్యతిరేకతతో పాటు మరోవైపు ఆమ్ ఆద్మీ పట్ల ఉన్న వ్యతిరేకతను క్యాష్ చేసుకునే దిశగా Congress పార్టీ కూడా ముందుకు వెళ్ళింది. అయితే ఏ పార్టీ వైపు ప్రజలు ఉన్నారు, ఎవరికి తీర్పు ఇచ్చారనేది 8వ తారీఖు వరకు వేచి చూడాల్సిన అవసరం కూడా ఉంది. మరి కాసేపట్లో ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు అయితే వెలువడనున్నాయి. ఎగ్జిట్ పోల్స్ ఎవరి వైపు తమ మద్దతు చూపుతాయి, అంచనాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానికోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి Oneindia Telugu.